Hello viewers, welcome to my channel. చిన్నతనంలో జగిత్యాలలో జరిగిన ఓ సంఘటనతో జితేందర్ రెడ్డి ప్రజల కోసం బతకాలనే కోరికతో పెరుగుతాడు. తనకు స్ఫూర్తిని రగిలించిన జాతీయ భావాలున్న గోపన్న, రామన్నలను ఆదర్శంగా తీసుకొని వామపక్ష భావజాలమున్న వారితో పోరాటం చేస్తుంటాడు. కాలేజీలో లెఫ్ట్ ఆధిపత్యానికి గండి కొడతాడు. అలాగే నక్సలైట్ ఉద్యమానికి ఎదురుగా నిలబడతాడు. ఇలా అతడు ప్రజలతో మమేకం అవుతున్న నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ లభిస్తుంది. చిన్నతనంలో జితేందర్ రెడ్డి ఆలోచన విధానాన్ని మార్చివేసిన సంఘటన ఏంటి? గోపన్న, రామన్న జీవితాలను ఎలా స్ఫూర్తిగా తీసుకున్నాడు? కాలేజీలో లెఫ్ట్ పార్టీ స్టూడెంట్ యూనియన్లపై జితేందర్ రెడ్డి ఎలాంటి పోరాటం చేశాడు? నక్సలైట్లను జగిత్యాల గడ్డపై అడుగు పెట్టకుండా ఎలా అడ్డుకున్నాడు? స్థానిక ఎమ్మెల్యేను ఎలా ఎదిరించాడు? జితేందర్ రెడ్డి రాజకీయ ప్రయాణం ఎలా సాగింది? ఎమ్మెల్యే టికెట్ లభించిన తర్వాత ఎలాంటి ఎదురు దెబ్బలు తగిలాయి? నక్సలైట్లపై జితేందర్ రెడ్డి ఎలాంటి ప్రతీకారం తీర్చుకున్నారు? లేదా నక్సలైట్లే ఆయనపై ఎలాంటి తిరుగుబాటు చేశారు? జితేందర్ రెడ్డి జీవితానికి ముగింపు ఏమిటనే ప్రశ్నలకు సమాధానాలను తెరపైన చూడాల్సిందే. కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతాన్ని నక్సలైట్లు సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్న రోజుల్లో జితేందర్ రెడ్డి ప్రాణాలకు తెగించాడనే పాయింట్ కథగా విస్తరించే విషయంలో దర్శకుడు Virinchi Varma పూర్తిగా పట్టు సాధించలేదనే విషయం కనిపిస్తుంది. కాకపోతే కొన్ని సీన్లను చాలా ఎమోషనల్గా రాసుకోవడమే కాకుండా తెరపైన భావోద్వేగాన్ని పండించడంలో సఫలమయ్యారు. గోపన్న, రామన్న హత్య ఎపిసోడ్ అలాగే గట్టయ్య క్యారెక్టర్ ద్వారా కథను చెప్పడం బాగుంది. అయితే జితేందర్ రెడ్డి ఫస్ట్ హాఫ్ క్యారెక్టర్ల ఇంట్రడక్షన్ అలాగే కథను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోవడంతో కొంత నింపాదిగా సాగినట్టు అనిపిస్తుంది. అలాంటి లోపాన్ని సెకండ్ హాఫ్లో దర్శకుడు Virinchi Varma సవరించుకొని మంచి యాక్షన్ ఎపిసోడ్స్తో ఆకట్టుకున్నాడని చెప్పొచ్చు. ఎనభైవ తొంభైవ దశకంలో జరిగిన వాతావరణాన్ని తెర మీద చూపించే విషయంలో దర్శకుడు పర్వాలేదనిపిస్తారు. క్లైమాక్స్లో యాక్షన్ ఎపిసోడ్ అదరగొట్టేలా తీశాడు. ఆ సమయంలో ఛత్తీస్గఢ్ అనేదే లేదు. ఇలాంటి చిన్న చిన్న తప్పులను సరిచూసుకుంటే బాగుండేదనిపిస్తుంది. ఇక జితేందర్ రెడ్డి సినిమా కథ పరంగా, నిర్మాణ విలువల పరంగా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ Rakesh Varre వర్రే తన నటనతో సినిమాను నిలబెట్టే ప్రయత్నం చేశారు. సెకండ్ హాఫ్లో జితేందర్ రెడ్డిగా ఆ పాత్రలో పూర్తిగా లీనమైపోయాడనే విషయంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ నుంచి చివరి సీన్ వరకు ఆయన పర్ఫార్మెన్స్ బాగుంది. ఇక గోపన్నగా Subbaraju, గట్టయ్యగా Ravi Prakash సినిమాకు హైలైట్గా నిలిచారు. Vyshali Raj, Riya Suman, Chatrapati Shekhar తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగాల పనితీరు విషయానికి వస్తే మ్యూజిక్, ఆర్ట్ వర్క్, సినిమాటోగ్రఫీ మూవీకి కీలకంగా మారాయి. ఎనభైవ దశకం నాటి వాతావరణాన్ని తెర మీదకు తీసుకురావడంలో ఆర్ట్ విభాగం పనితీరు బాగుంది. కాస్ట్యూమ్, బ్యాడ్ ఆర్టిస్టుల బాడీ లాంగ్వేజ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారనే విషయం చక్కగా ఎస్టాబ్లిష్ అయింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ సూపర్గా ఉండడమే కాకుండా సన్నివేశాలను బాగా ఎలివేట్ చేసింది. చోటా కే ప్రసాద్ ఎడిటింగ్ బాగుంది. Mudiganti Ravinder Reddy, ఉమా రవీందర్ అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక RSS భావజాలంతో పెరిగిన జితేందర్ రెడ్డి నక్సలైట్లను ఎదిరించి రాజకీయ నేతగా ఎలా మారారనే కథతో తెరకెక్కించిన చిత్రం జితేందర్ రెడ్డి. ప్రజలకు సేవ చేయాలనే నిర్ణయంతో తన జీవితాన్ని మలుచుకున్న తీరు ఈ తరం వారికి స్ఫూర్తిని కలిగించేలా ఉంది. బస్సులు ప్రభుత్వ ఆస్తుల ధ్వంసమే ఉద్యమమా అనే డైలాగ్స్ ఆలోచింపజేస్తాయి. అయితే పూర్తిగా జాతీయవాదులకు అనుకూలంగా ఉండడం వల్ల లెఫ్ట్ సానుభూతి పరులకు నచ్చే అవకాశం ఉండదు. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా సినిమాను రూపొందించాల్సిందనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ Rakesh Varre నటన కారణంగా ఈ సినిమా ఫీల్ గుడ్ మావీగా మూవీగా మారిందని చెప్పొచ్చు. బయోపిక్స్ ఇష్టపడే వారికి, జాతీయవాదులకు ఈ సినిమా బాగా నచ్చుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.